RRR news channel వీక్షకులందరికీ వినాయక చవితి పండుగ శుభాకాంక్షలు. Welcome to RRR news Telangana. ఆదర్శ పాఠశాల విద్యార్థులు మట్టి గణపతులను తయారు చేసి వాటి వల్ల కలిగే ప్రయోజనాలు, రసాయన రంగులతో చేసిన కలిగే అనర్థాలపై విద్యార్థులు అవగాహన కల్పించారు. నిజామాబాద్ జిల్లా ధర్పల్లి మండల కేంద్రంలో ఆదర్శ పాఠశాలలో ఏకో క్లబ్ ఆధ్వర్యంలో వినాయక చవితి పండుగను పురస్కరించుకొని పాఠశాల విద్యార్థులు వారి యొక్క స్వహస్తాల మట్టి ప్రతిమలతో వినాయక విగ్రహాలను తయారు చేసి వాటిని వితరణ చేశారు. ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ POP వల్ల కలిగే అనర్థాలు వివరిస్తూ విద్యార్థులు మట్టి ప్రతిమల వల్ల కలిగేటటువంటి లాభాలను సమాజానికి చాటి చెప్పే విధంగా వారి యొక్క విగ్రహ రూపకల్పన చేయడం జరిగింది. కార్యక్రమంలో పాఠశాల విద్యార్థులు అందరూ కూడా తమ వంతు బాధ్యతగా కార్యక్రమంలో పాల్గొనడం జరిగింది. అదేవిధంగా పాఠశాలలోని ఉపాధ్యాయులు కూడా భాగస్వాములయ్యారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీనివాస్ మట్టి వినాయకుల వల్ల కలిగేటటువంటి లాభాలను, వాటి యొక్క ప్రయోజనాలను, అదేవిధంగా ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్ POP వల్ల కలిగే అనర్థాలను కూడా వివరించి తెలిపారు. కార్యక్రమంలో ఉపాధ్యాయులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు. RRR news ప్రతినిధి సురేందర్, మండలం ధర్పల్లి, జిల్లా నిజామాబాద్.